मैंने कि इटे ने कुछ भी प्लेस लेदा कुछ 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 ओके इट्स तो ओके इट्स तो ओके इट्स तो ओके तो तो जय तेलंगाना तो ओके तो आगा आगा मत इवाला జాగృతి కార్యకర్తలకు దయచేసి విన్నపము మీరు కొద్దిగా వెనక్కి జరిగితే ప్రెస్ మిత్రులు రావాలి అంటే ప్రెస్ మిత్రుల ద్వారా అందరికి విషయం చేరాలి కదా కవిత వెనక్కి జరుగు డైమాన్ కొ అజయ్ జరు చీరలేమా అక్కడ చీరలు తీసుకోండి వెళ్ళు ఏటోదికి వెళ్ళు సంపద వెనక్కి జరుగు గోపన్న కొలం కూర్చొని ప్రెస్ నిలబడని ఒక టూ మినిట్స్ మా ఆఫీస్ జ్వర చిన్నగా అండి ఏమనుకోద్దు ప్రెస్ మిత్రులు కొన్ని చైర్స్ తీసుకోబా ఇక్కడేయి ప్రెస్ వాళ్ళ ఉమ్మగారు వద్దు వద్దాం వద్దాం ప్లీజ్ లెట్ మీ అడ్రస్ టు ఎవ్రీబడి ప్లీజ్ ఏ వెంకటి తొందరగా స్టార్ట్ చేయాలి తొందరగా స్టార్ట్ చేయనా జై తెలంగాణ జై తెలంగాణ రాజ్ కుమార్ వెనుకలు కనపడతా లేదట ఒక్కసారి కింద కూర్చో కిందను చేరు తీసా ప్లీజ్ ఏమనుకో ఓకేనా ఓకేనా అందరికీ నమస్కారం ప్రెస్ మిత్రులకు ప్రత్యేక నమస్కారాలు అదేవిధంగా ఏ ఆగమాగ నువ్వు గణమైన అప్పక సార్ ఓకేనా మాట్లాడనా ప్రెస్ మిత్రులకు జరుగుతున్నటువంటి ఇన్కన్వీనియన్స్ కి క్షమించమని కోరుతా ఉన్నాను అట్లానే ఇక్కడ ఇవాళ ఇంత పెద్ద ఎత్తున హాజరైనటువంటి జాగృతి కార్యకర్తలకు నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను కానీ జాగృతి కార్యకర్తలు దయచేసి సాయి నువ్వు వెనక్కి సార్ కూర్చోబెట్టు ప్రెస్ అని ఫ్రీగా కూర్చొని వెనక్కి జరుపు డాజ్ సీనా నొక్క అడుగు వెనకేనా ప్లీజ్ కొద్ది వాళ్ళు ఫ్రీగా నిలబడని ప్రెస్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సమయం తీసుకొని ఈ పత్రికా సమావేశానికి వచ్చినందుకు నిన్న మధ్యాహ్నం తర్వాత భారత రాష్ట్ర సమితి నుంచి ఒక ప్రకటన మీ అందరి ద్వారా నేను మీడియాలో చూడడం జరిగింది మరి బీఆర్ఎస్ నుండి వచ్చినటువంటి ఈ ప్రకటనలో పార్టీ ఎమ్మెల్సీ శ్రీమతి కే కవిత ఇటీవలి కాలంలో ప్రవర్తిస్తున్న తీరుతెనులు కొనసాగిస్తున్న పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు బిఆర్ఎస్ పార్టీకి నష్టం కలిగించే రీతిలో ఉన్నందున పార్టీ అధిష్టానం ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నది పార్టీ అధ్యక్షులు శ్రీకే చంద్రశేఖరరావు గారు శ్రీమతి కె కవితను తక్షణం పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారని చెప్పి మరి నాకొక ప్రకటన నిన్న టీవీల ద్వారా అందుకోవడం జరిగింది మరి నేను పార్టీ నుండి వచ్చినటువంటి లేఖలో ప్రత్యేకంగా రెండు అంశాల మీద మాట్లాడదలుచుకున్నాను నేను అక్రమ కేసులు పెట్టి నా మీద తిహార్ జైల్లో ఐదున్నర నెలల పాటు ఉండి బయటకు వచ్చిన తర్వాత నవంబర్ ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుండి నేను ప్రజాక్షేత్రంలోకి వచ్చి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది మరి నేను చేసినటువంటి పనులలో మొట్టమొదటిది ఒక బిడ్డ హాస్టల్లో చనిపోతే ఆమెను విజిట్ చేసి అట్లానే గురుకులాల్లో జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మొట్టమొదటి కార్యక్రమం తీసుకొని నేను మాట్లాడాను ఆ తర్వాత బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి నలభై రెండు శాతం హామీ కోసము పెద్ద ఎత్తున నేను పనిచేయడం జరిగింది అట్లానే మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వాలని చెప్పి పోస్ట్ కార్డు ఉద్యమాన్ని నేను చేపట్టడం జరిగింది పెద్దవాళ్లకు పెన్షన్లు పెంచాలని నేను ఉద్యమాలు చేయడం జరిగింది తెలంగాణ తల్లి